JP, lot of teams came out from different mm. states, and they conducted studies, and they studied our modules of recruitment, and probably I think incorporating <laughs> as well. So a lot of my colleague ministers also used to ask how this is possible in the state of Andhra Pradesh. Mm. It is possible because our chief minister is very dedicated, very committed, and he stands on the word whatever he gives. Okay, Rajeshwari, Namaste, Madam. రాజశ్రీ మేడం సెక్రటరీ నేను అని అదొక చిన్న ప్రశ్న మేడం శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల వైద్యంగా ఉచితంగా ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పెంపొందించారు అది ప్రజల పేద ప్రజలందరికీ చాలా వరంగా మారింది జగన్మోహన్ రెడ్డి గారు కనుక అధికారంలో రాకపోయి ఉంటే ఈ సంస్కరణలన్నీ ఏమైపోయి ఉండేవి అది కొంచెం నేను అడుగుతున్నాను మేడం దాని సమాధానం కూడా మీ దగ్గరే ఉందమ్మా మన రాష్ట్రంలోని తొంభై శాతం కుటుంబాలకు ఈరోజు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా ఈరోజు మనం వైద్య సేవలు అందిస్తా ఉన్నాం మీరు అన్నట్టుగా ఇది లేకపోయింటే నిజంగా ఇక ఆ ఎగ్జాంపుల్స్ ని మనం ఇక్కడ మాట్లాడుకునే పరిస్థితి ఉండదు ప్రతి ఒక్కరిలో కూడా కన్నీళ్ళు వస్తాయి అలాంటి గాథలు ఇంటి ఉంటాయి అలాంటి కన్నీటి గాథలు ఎన్నో ఉంటాయి సో కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారు అలా జరగడానికి వీల్లేదు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబం ప్రతి కుటుంబము సంతోషంగా ఉండాలని చెప్పి ఇది ఎంత ఖర్చు అయినప్పటికీ కూడా ఇందాక నేను చెప్పాను ఈ ఒక్క సంవత్సరానికే నాలుగు వేల ఒక వంద కోట్లకు సంబంధించి ఈరోజు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ కింద మనం ఖర్చు చేస్తూ ఉన్నాము అండ్ మనం అక్కడి నుంచి కూడా మనం చూసినట్టయితే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో పదివేల కోట్లకు పైగా కూడా ఖర్చు చేశాము ఈరోజు మనం పెంచినటువంటి ఆరోగ్యశ్రీ పరిధి కావచ్చు ఏదైతే ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచామో ప్రతి ఒక్కరికి ఒక గుండె ధైర్యాన్ని ఒక నమ్మకాన్ని ఒక భరోసాని Entra a tu não tinha